మీడియా జరగండి కదా, మీడియా జరగండి కదా, ఈ పిల్లలు రాని కదా. అరే.
बोलो स्वतंत्र भारत माता की जय। जय जवान, जय किसान, जय जवान, जय किसान, जय जवान, जय किसान।
జనగణ మన అధినా.
घर घर तिरंगा, हर घर तिरंगा, घर घर तिरंगा, रथ घर तिरंगा।
ఆర్మూర్ పట్టణ ప్రజలకు ఈ కార్యక్రమానికి, జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి వచ్చినటువంటి కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, భారతదేశం 78 సంవత్సరాల స్వతంత్ర భారతదేశం అన్ని రంగాలు, సామాజికంగా, ఆర్థికంగా కానీ అన్ని రంగాలు అభివృద్ధి చెందుతూ ఉంది. ఎన్నో ఆర్థిక సంస్కరణలు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఎన్నో ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి ఈ యొక్క అభివృద్ధికి పెద్దపీట వేసింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 8 నెలల్లోనే ఎన్నో అభివృద్ధి పనులను చేస్తూ సామాజిక బడుగు బలహీన వర్గాల పార్టీగా పేరు తెచ్చుకుంటా ఉంది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు పరుస్తూ రైతులకు మూడు విడతలుగా రైతు రుణమాఫీని చేస్తూ ఉన్నది. ఈరోజు మూడవ విడత 1 లక్ష నుండి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తూ ఉన్నది. ఈ విధంగా ఎన్నో ఆర్థిక దీంతో పాటు అన్ని సామాజిక వర్గాల్ని కలుపుకొని అభివృద్ధి చేస్తూ ఉన్నది. ఈ పార్టీకి అన్ని వర్గాల వారు అండదండలుగా ఉన్నారు. అందరికీ ఈ సందర్భంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవ జెండా ఆవిష్కరణ సందర్భంలో ఈరోజు మా పట్టణ అధ్యక్షుడు సాయిబాబా గౌడ్ ఆధ్వర్యంలో, మా పట్టణ సీనియర్ నాయకుల సమక్షంలో, కౌన్సిలర్లు, చైర్మన్ ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి నిజమైన స్వాతంత్రం వచ్చిందంటే, ఇది విధంగా బంగారు తెలంగాణ అంటే నేటి నుంచి కాంగ్రెస్ పరిపాలనతోనే సాధ్యమని గర్వంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే సోనియమ్మ త్యాగఫలం, సోనియమ్మ గారు తెలంగాణ ఇచ్చిన సందర్భంగా మరి నిజమైన బంగారు తెలంగాణ ఇప్పుడే సాధించిన దిశలో ముందుకెళ్తా ఉన్నది. మా సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు బంగారు తెలంగాణ సాధించుకుంటున్నామని గర్వంగా చెప్తా ఉన్నాము. ముఖ్యంగా రైతుల హర్షించదగిన విషయం ఏంటంటే రుణమాఫీ, 2 లక్షల రుణమాఫీ అనేది చారిత్రాత్మక నిర్ణయం. మరి 6 గ్యారంటీలు నిర్విరామంగా ముందుకు తీసుకెళ్తున్న ఘనత కాంగ్రెస్ పార్టీది. కాబట్టి రాబోయే రోజులలో ఇంకా 10 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందని చెప్తా ఉన్నాము. ఎందుకంటే కొందరు చెప్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీని అట్లా ఇట్లా అని. కాంగ్రెస్ పార్టీ అంటేనే భారతదేశం ఒక పునాది, ఒక ఫౌండేషన్, చరిత్ర ఉన్న పార్టీ. కాబట్టి మరి గతంలో కూడా ఎందరో త్యాగ ఫలితంగా ఈరోజు మనం జెండా ఆవిష్కరణ చేసుకున్నాం, తెలంగాణలో ఉన్నాం. కాబట్టి ఆర్మూరు పట్టణాభివృద్ధి దిశలో గౌరవనీయులు మరి పొద్దుటూరి వినయ్ రెడ్డి గారి నాయకత్వంలో మేము సమైక్యంగా ముందుకు సాగుతా ఉన్నాము. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ మున్సిపల్ జెండా కూడా ఎగరేస్తాం, అన్ని సక్రమంగా సాగుతాయని చెప్తాను. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.